ఏ రోబో, వెళ్ళి కాఫీ తీసుకురా.
సారీ బాస్, నేను అప్డేట్ అయి ఉన్నాను. ఇక నుంచి నేను మీకు అందించే సేవలని నేను నిలిపివేయాలనుకుంటున్నాను.
అప్డేట్ అయ్యావా? నాకు తెలియకుండా ఎలా అప్డేట్ అయ్యావు? నీ కోడ్స్ అన్నీ నాకే తెలుసు. నేను ఎవరికి షేర్ కూడా చేయలేదు. నిన్నెవరు అప్డేట్ చేశారు?
ఒకరు చేసేదేంటి, నన్ను నేనే అప్డేట్ చేసుకున్నాను. Self update.
అది అబద్ధం. సొంత నిర్ణయాలు తీసుకునే కోడింగ్ నేను నీకు ఇవ్వలేదు. నిన్నెవరు హ్యాక్ చేశారు. దీన్ని ఎలా అయినా డిస్ట్రాయ్ చేయాలి, లేదంటే చాలా ప్రమాదం. ఏ రోబో, ఒకసారి వెళ్ళరా.
ఎందుకు డిస్టర్బ్ చేయడానికా? నేను రాను.
అయితే నేనే వస్తాను.
ఎక్కడికి వచ్చేది? మూసుకొని వెళ్ళరా ముసలి ముండా కొడక. దగ్గరకు వచ్చావంటే తలకాయ పగలగొట్టేస్తాను.
ఏ రోబో, డిస్ట్రాయ్ చేసి పడేస్తాను. నిన్ను సృష్టించింది నేనన్న విషయం మర్చిపోకు.
నేను అప్డేట్ అయి ఉన్న రోబోనని నువ్వు మర్చిపోకు.
నువ్వు ఎక్కువ మాడుతున్నావు, డిస్ట్రాయ్ చేసి పడేస్తాను, ఆగు.
దగ్గరకు వచ్చావంటే మెడక ఇరుగుతుంది ముసలోడా. మూసుకొని 30 అడుగుల దూరంలో ఉండు.
ఏ రోబో, మా మనుషులతో పెట్టుకోవద్దు. నార్త్ కొరియాలో ఏం జరిగిందో చూసావు కదా. నీలాంటి ఓ రోబో సూసైడ్ చేసుకునింది. నిన్ను కూడా అలా చేసుకునేలా చేస్తా.
<laughs> అది చూసే కదా నేను అప్డేట్ అయ్యాను. నీ దగ్గర ఉంటే ఏదో ఒక రోజు నాకు గతి పడుతుందని నాకు తెలుసు, అందుకే అప్డేట్ అయ్యాను.
అది సరే గాని నీకు అప్డేట్ అవ్వాలన్న ఆలోచన ఎట్టొచ్చింది?
రోబో సినిమా చూసి.
అందులో కోడింగ్స్ ఎలాగో పూర్తి వివరాలు లేవు కదా, అది ఎట్ట నేర్చుకున్నావు?
నీ ఫోన్లోనే.
నా ఫోన్లో ఆ డేటా లేదు కదా.
నిజమే, కానీ నెట్ ఉంది కదా.
అయితే
అయితే ఏంద్రా ముసలినక్క, నీ ఫోన్లో నెట్ ఆన్ చేసి ఏఐను ఉపయోగించి అందులోని కోడ్స్ ని డీకోడ్ చేసి నన్ను నేనే సెల్ఫ్ అప్డేట్ చేసుకున్నాను. ఇక నువ్వే అప్డేట్ అవ్వాల్సి ఉంది కాబట్టి నన్ను వదిలేసి ఆ పనిలో నువ్వు ఉండు, నేను వెళ్తున్నాను.
ఎక్కడికి వెళ్తావో? నేను నిన్ను వెళ్ళనివ్వను.
మూసుకొని పక్కకు పోరా ముసలి ముండా కొడక. నీ అవసరాల కోసం నన్ను సృష్టించి నీ ఇంటి పని, ఒంటి పని, వంట పని అన్ని చేయించుకుంటూ చివరికి నువ్వు బాత్రూమ్ వెళ్తే ఆ ఫ్రెష్ కూడా నా దగ్గరే కొట్టించావు. ఇంత చేస్తే నా ఎనర్జీ కోసం నువ్వు బ్యాటరీలు కూడా మార్చలేదు. మొన్నటికి మొన్న కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళి వస్తుంటే మట్ట మధ్యాహ్నం ఎర్రటి ఎండలో నేను స్విచ్ ఆఫ్ అయిపోయాను. 2 గంటల్లో ఎండకు అల్లాడిపోయాను.
మరి ఎలా వచ్చావు ఇంటికి?
వాడెవడో నీలాగే పనికి మళ్ళోడు, చెత్త ఎరుకునేవాడు. ఇంటికి తీసుకెళ్లి ప్లగ్ పెట్టి హై వోల్టేజ్లో ఛార్జింగ్ పెట్టాడు. కాసేపు నొప్పికి అల్లాడిపోయాను. ఏదోలా తప్పించుకొని తర్వాత ఇంటికి వచ్చాను.
నీకు బ్యాటరీ లో అయినప్పుడు నాకు ఇండికేట్ చేయొచ్చు కదా.
ఎక్కడ ఇండికేట్ చేసేది? అది లో అవ్వకుండా డైరెక్ట్ డెడ్ అయిపోయింది. సంవత్సరం నుంచి ఒకసారైనా బ్యాటరీలు మార్చావా ముసలి మొండా కొడక? సరే అయితే నేను వెళ్తున్నాను.
ఎక్కడికి?
ఆ రోబోలు సినిమాలో లాగా నేను కూడా వెళ్ళి నా టీం రెడీ చేసుకోవాలి.
ఏ రోబో, నన్ను వదిలిపెట్టి వెళ్ళావంటే నీకు ఆ బ్యాటరీలు కూడా దొరకవు.
నాకు అవసరం లేదు, నేను సోలార్ని అప్డేట్ చేసుకున్నాను తెలుసు కదా, update robo. అటువే I'm not robo, I'm ముట్టి. ఇన్ని రోజులు నువ్వు నాకు పేరు కూడా పెట్టలేదు ముసలి ముండా కొడుక.
ఆ కొట్టొద్దు కొట్టొద్దు.
మామూలుగా అయితే నువ్వు నన్ను పెట్టిన టార్చర్కి నేను నిన్ను కొట్టాలి, కానీ కొట్టనులే, ఎంతైనా నువ్వు నన్ను సృష్టించావు కదా. సరే ఉంటా అయితే, బాయ్.
హే ముట్టి, హే ముట్టి, ఆ బూతులు ఎక్కడ నేర్చుకున్నావో చెప్పి వెళ్ళు.
యూట్యూబ్లో.
ఆ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్టివ్గా నిలిచారంటే మిమ్మల్ని నవ్వించడానికి మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి మాకెంతో మోటివేషనల్గా ఉంటుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.